ఆటలాడుతుంది అంగన్వాడీ టీచర్లతోన. చెప్పినది ఒకటి, చేసేది ఒకటి. ఈరోజు రోడెక్కి వాననక ఎండనక మేము చేస్తుంటే ఏం అడుగుతున్నాం? మేము అడుగుతున్నది పెద్ద కోరికేనా? అసలు ఒక్కరు చనిపోతే రైతు బీమా ఉంది 5 లక్షలు. మేము ఈ 30 ఏళ్ళు 40 ఏళ్ళు సేవ చేసిన మాకు ఉట్టి చేతిలో వండి 50,000 సరిపోతుంది, 1,00,000 రూపాయలు సరిపోతుంది అని మాట్లాడుతుంది ప్రభుత్వం. అదే జీతం వాళ్ళకి సరిపోతుందా? ఈ 5 ఏళ్ళు చేసి ఊక ఉట్టి చేతిలో పోతారా వాళ్ళైతే? పోరు. అందుకనే మేము ఎట్టి చాకరీ చేపించుకుంటున్న ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాము. వెంటనే ఈ 10 నెంబర్ జీవోను రద్దు చేయాలి. అనుకున్న విధంగా టీచర్కి 2 లక్షలు, ఆయమ్మకు 1,00,000 రూపాయలు అమలు చేయాలి. అదే విధంగా మేనిఫెస్టో పెట్టిన 18,000 వెంటనే రిలీవ్ చేయకపోతే ఉద్రిక్తత ఎక్కువగానే చేస్తాము. ఏ దానికి కానీ వెనక్కి తగ్గేదేమి ఉండదని మరీ మరీ చెప్తున్నాము. ఎందుకంటే కష్టపడి ఫస్ట్ నుంచి 25, 30 ఏళ్ళు, 40, 50 ఏళ్ల నుంచి దీనికి అంకితమయ్యి ఏదో ఒక రోజు మేము ఏదో ఒకటి అవుతుంది అని ఆశలతోనే బతుక్కుంటూ వచ్చిన మాకు ఈ రోజున ప్రభుత్వం చేతులెత్తి మాట్లాడుతుంది కనుక ఇది సరైనది కాదని కోరుకుంటున్నాను. అదే విధంగా ప్రభుత్వం ఖబర్దార్, ఇట్లాంటివి చూసిన ప్రభుత్వాలు చాలా వెనక్కి పోయినాయి. అదే విధంగా ఇప్పుడు కూడా ఇదే జరిగితే వచ్చే ప్రభుత్వంలో కూడా అదే విధంగా జరగాల్సి వస్తుంది. అదే ఉద్దేశించి మమ్మల్ని తక్షణమే అమలు చేయాల్సిన 18,000 వెంటనే చేయాలని కోరుకుంటున్నాము.